Palnadu జిల్లా గురజాల పట్టణానికి చెందిన మాజీ స్టేట్ బ్యాంక్ మేనేజర్ క్రీస్తు శేషులు శ్రీ కత్తిదానం 21 వర్ధంతిని పురస్కరించుకొని వారి పెద్ద కుమారుడు Gurajala bar association general secretary Katti Chalamaraju ఆధ్వర్యంలో గంగవరం గ్రామంలోని అక్షయ ఫౌండేషన్ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం మరియు వృద్ధాశ్రమానికి నిత్యావసర సరుకులు డొనేషన్గా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గురజాల తెలుగు బాప్టిస్ట్ చర్చి సంఘ కాపరి డాక్టర్ చింతపల్లి నవజీవన్ బాబు మరియు గురజాల బార్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీ కోట శ్రీనివాసరావు పాల్గొన్నారు. న్యాయవాది కర్ర చిన్న కోటేశ్వరరావు, ఎన్జీఓ నాయకుడు బంకా జయనాన కుమార్, టీడీపీ జిల్లా ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడు కత్తి ప్రసంగి, 19వ వార్డు కౌన్సిలర్ కత్తి రవి, నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు యేసుపోగు రాంబాబు, గురజాల బార్ అసోసియేషన్ గుమస్తల అధ్యక్షుడు Karri Giribabu, bar association executive member Kodideti Shyamalarao, న్యాయవాది తాళ్ళూరి సాల్కన్ రాజు మరియు బొల్లంపల్లి బాలు, గురజాల పట్టణ ఎస్సీసీఎల్ నాయకుడు పులుగుజు రవికిరణ్ మరియు కత్తి మహేష్, చింతకాయల అనంతకోము బాబు, నియోజకవర్గ ఎస్సీ నాయకులు చింతకాయల కోటేశ్వరరావు ప్రసంగించి ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీమతి కలంగి నాగమల్లేశ్వరి తదితరులు పాల్గొని వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
కుటుంబము జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి గారిని 21వ జ్ఞాపకార్థ కూడిక ఇటు రీతిగా ఈ వృద్ధాశ్రమంలో వృద్ధులతో కలిసి ఉన్నది. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. ఇదిగో నేను కొరకై సిద్ధపరిచినటువంటి ఆ నిత్యత్వాన్ని లేక మోక్షాన్ని సంపాదించుకోవడానికి మానవుడు ఈ లోకములో జన్మించి ఉన్నాడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కోడళ్ళు, అలాగనే కుమార్తెలు, మనములు, మనమరాలు బిడ్డలందరికీ ఓదార్పు, నెమ్మదిని, ఆదరణను కలుగు. లవ్ your neighbour, నీ పొరుగు వారిని ప్రేమించాలి అనేటువంటిది మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఇచ్చినటువంటి ఆజ్ఞ. మరి అటు ఆజ్ఞను జ్ఞాపకం చేసుకుంటూ మన చలమరాజు గారు వారి కుటుంబము
జనరల్ సెక్రటరీ జీసీ మెంబర్గా ఆయన, అలాగే ఒక బాప్టిస్ట్ సంఘానికి ఒక దశానిర్దేశం కలుగు చేసినటువంటి మా అన్నయ్య లేకపోవటం అనేది మాకు శోచనీయం. ఈ రకంగా చెప్పాలంటే అన్న బాప్టిస్ట్ మిషన్ చేసినటువంటి సేవా కార్యక్రమాలు అయితేనేమి, మరి ఎవరైనా తెలియని వాళ్ళు బ్యాంక్కి వెళ్తే
అన్నగారు చనిపోయిన దగ్గర నుంచి కొన్ని సంవత్సరాలు ఇంటి దగ్గరే ప్రార్థన పెట్టించి కొంతమందికి భోజనాలు ఏర్పాటు చేసి ఏ ఏ ఏ సంవత్సరం కూడా ఆగకుండా కంటిన్యూగా ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాడు. మరి ముగ్గురు అయినప్పటికీ కూడా మిగతా ఇద్దరు పెద్దవాడైన శలమరాజు, 2 రమేష్ బాబు, 3 మణికుమార్. ఆయన ఒక్కడే ఇక్కడ లోకల్లో ఎంతో అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడో దూరంగా వెళ్ళి ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు కూడా లోకల్లోనే ఉండాలి, నేను ఇక్కడే ఉండాలని చెప్పేసి ఆయన లెక్చరర్ చేస్తూ
మాకు జీవితంలో ఆయన ఒక ఇన్స్పిరేషన్.
అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతూ, కత్తి దానం గారు క్రీస్తు శేషులయ్యి 20 సంవత్సరాలైంది. ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో వాళ్ళ తల్లిదండ్రుల్ని కూడా పోషించే పరిస్థితి లేదు. కానీ అలాగే అందుకనే ఇప్పుడు ప్రస్తుతం అన్నీ కూడా వృద్ధాశ్రమాలుగా ప్రతి గ్రామంలో కూడా, ప్రతి గ్రామంలో కులానికి ఒకటి కూడా ఇప్పుడు వృద్ధాశ్రమాలు కట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ప్రతి ఆయన స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఆయన ఇట్లా వృద్ధులకి చేయుతగా ఎంతో ఆయనకి తోచినంత సహాయం చేస్తూ ఉన్నాడు. అలాగే ఆ యొక్క దానం గారికి ఆత్మ.
చాలు చాలు.
ప్రెసిడెంట్ గారు.
చూడండి, కవర్ చేయండి.